హాయ్ అండి. మార్నింగ్ మా వారి ఆఫీస్ రూము షూట్ చేశాను కదా, ఇది ఇంకో బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. ఈ దివాను వైజాగ్ వెళ్ళాలి మా అబ్బాయి వాళ్ళతో. ఆవేళ లగేజ్ ఎక్కువైపోయి వ్యాన్లో అవ్వలేదు, ఇంకోసారి పంపించాలి. ఇది మా కిచెన్. మా కిచెన్ చిన్నదేనండి, అందుకనే డైనింగ్ టేబుల్ మీద చాలా పెట్టేస్తూ ఉంటాను నేను, సర్దుతూ ఉంటాను, మళ్ళీ పెట్టేసుకుంటూ ఉంటాను. ఇదివరకు ఫోర్ బర్నర్స్ ఉన్న స్టవ్ ఉండేదండి, ఇప్పుడు ఉంది, అటక మీద పెట్టేశాను. చీర కొంగు ముందు స్టవ్లో బర్నర్లో పడిపోయి మేడ దాకా అదృష్టం కొద్దీ ఏం కాలేదు, ఒళ్ళు చీర కాలిపోయింది. నేను కాటన్ శారీస్ కడతాను కాబట్టి ఏం అవ్వలేదు లక్కీగా. అందుకని చాలాసార్లు చేతులు అవి బోల్డు సార్లు కాలాయి. ఇంకా అది దాచేసి ఈ టూ బర్నర్స్ ఉన్న స్టవ్వే వాడుతున్నాను అన్నమాట. ఇది ఆఫీస్ రూము, ఇదేమో కిచెను, అది ఇంకోటి మా ఫాదర్ రూము, ఇదేమో మా బెడ్రూము. ఇదండి మా ఇల్లు. ఇది ఇంకా అటు ఒక రూమ్ ఉంటుంది, అది వాష్ ఏరియా అన్నమాట. వాషింగ్ మిషను, పని అమ్మాయి వచ్చి గిన్నెలు తోమడం అవన్నీ ఉంటాయి. కింద మాది గ్రౌండ్ ఫ్లోరే. మా వారి ప్రాక్టీస్ కోసం అని కిందనే ఉండాలి అని చెప్పి అప్పుడు సెల్లార్లో కూడా కట్టేవారు, కింద తీసుకున్నాం మేము కావాలని. కానీ కొంచెం కొంచెం వెంటిలేషన్ తక్కువ ఉంటుంది, కింద గ్రౌండ్ కదా, ఎక్కువ లైట్ల అవసరం ఎక్కువ ఉంటుంది. ఇదండి మా ఇల్లు. ఉంటాను, మీ విజయ పన్నాల. మరీ అందంగా సర్దుకోలేదు ఈ మధ్య, అంత ఓపిక ఉండట్లేదు, అయినా మీతో షేరింగ్.